Welcome to Pragnyan23 channel. ఈరోజు మేము సకినాలు చేస్తున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బియ్యం పిండి, నువ్వులు, వాము, సాల్ట్. మేము దీంట్లో వెన్న వేసుకుంటాం, సో వెన్న, వాటర్. మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి వాటర్తో. పెట్టు, మిక్స్ చేద్దాం, పెట్టు. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బియ్యం పిండిని ఇందులో వేసేస్తున్నాం. సేమ్ నువ్వులు, ఇప్పుడు ఫస్ట్ ఈ రెండింటినే మిక్స్ చేయాలి. వాము వేసుకుంటున్నాం. సాల్ట్. ఇప్పుడు వీటిని మిక్స్ చేస్తాం. ఇందులో నెయ్యి. ఇందులో నెయ్యిరా తీసి. మనం ప్రజెంట్ అయితే బియ్యం పిండి, నువ్వులు, వాము, సాల్ట్ వేసి మిక్స్ చేసుకున్నాం. ఇంకా ఫైనల్గా బటర్ వేసుకొని మొత్తం పిండి బటర్ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని మిక్స్ చేసుకోవాలి. పిండి కలపడం అయిపోయింది. ఇది మరీ టైట్ ఉండొద్దు, మరీ లూజ్ ఉండొద్దు, ఈ టెక్స్చర్లో ఉండాలి. ఇప్పుడు మనం సకినాలు వేయడం స్టార్ట్ చేయొచ్చు. కొంచెంగా పిండి తీసుకొని ఇప్పుడు సకినాలు వేస్తున్నాం. ఈ లాస్ట్ ఇట్లా జాయిన్ చేసాను. మనం వేసుకున్న సకినాలన్నీ ఆరాక ఇలా జాగ్రత్తగా ఇలా తీసుకొని వీటిని ఫ్రై చేయాలి.
ఇప్పుడు ఇవి రెడీ అయిపోయి తీసేస్తాం. మన సకినాలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.